ముప్పై ఒకటో సూత్రం. జాతి దేశకాల సమయాన అవచ్ఛిన్నా సార్వభౌమ మహావ్రతం. యోగాభ్యాసం ఎన్నాళ్ళు చేయాలండి అంటే మహావ్రతం అంటే మొదలెట్ట తలుచుకుంటే బతికున్న నాళ్ళు చేయాలి, అది మహావ్రతం అంటే. నలభై ఏళ్ళు వ్రతం చేస్తాం, ఏడు రోజులు చేస్తాం, ఏకాహం తోకాహం, ఈ పిచ్చి వేషాలు ఏం లాభం లేదు అన్నాడు. అహోరాత్రాలు భజన కొడతాం, దేవుణ్ణి భయపెడతావా? వాడు ఇట్లాంటి వాటికి భయపడేవాడు కాదు. మనలాంటి వాళ్ళని ఇంతమందిని చూశాడు భగవంతుడు సృష్టిలో. ఎందుకంటే వాడి వెంట్రుకల్లోంచే కదా మనం పుడుతుంది. వాడిని భజన చేసి భయపెట్టి, ఉపవాసాలు చేసి భయపెట్టి శనివారం వాడికి ఇచ్చేసామన్నారు. ఒకడు శుక్రవారం ఆవిడకి ఇచ్చేసామన్నారు అమ్మవారికి, ఒకడు గురువారం సాయిబాబాకి ఇచ్చేసాను, ఓ ఆయన బుధవారం విష్ణు సహస్రనామంకి ఇచ్చేసామన్నారు, ఒకడు మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇచ్చేసామన్నాడు. వాడికి ఎందుకు అన్నం లేదొస్తున్నాడా? మనం ఎవరన్నా తిండి లేక బాధపడుతున్న వాళ్ళకి ఇస్తే ఇవాళ కాక రేపైనా దేవుడు కనపడటానికి అవకాశం ఉన్నది. కానీ వాడికి ఇచ్చాను, వీడికి ఇచ్చాను, వీడికి ఇచ్చాను, వాళ్ళని దిక్కులేక వస్తున్నారా దేవుళ్ళంతా? అంటే ఈ ఎండోమెంట్ ముండా కొడుకుల దేవాలయాల్లో ఉన్నటువంటి బందీల దేవుళ్ళు అంటే రిలీజియస్ ఎండోమెంట్. ఆ ఖైదులు ఉన్నాయి చూడండి, అంటే కర్రలు తాళ్ళు పెట్టి దాంట్లోంచి మిమ్మల్ని వెళ్ళి అలా చూసేదిగో పదండి అంటూ ఉంటారే, అందులో వాళ్ళు దాక్కోరా అంటే దాక్కున్నటువంటి వాళ్ళు దేవుళ్ళ. అందుకని మహావ్రతం, మహావ్రతం ఇది అంటే యావజ్జీవము వ్రతం అండో మహావ్రతం అంటేను. మీకు మహావ్రతం అనే పేరు ఎక్కడొస్తుంది? వేదములలో, వేదవ్రతములలో వస్తుంది. దర్శము పూర్ణిమాసము అనేటువంటి యజ్ఞములు పూర్ణిమయందు అమావాస్యందు ఆచరించుట దీక్ష పూనినటువంటి వాడు మహావ్రతం పూనుతాడు. అంటే ఏమిటి? చచ్చే వరకు చేస్తాడు. అది మహావ్రతం అంటే. జాతి అంటే జాతి చేత అనవచ్ఛిన్న అంటే కన్సెషన్ చూపబడనివి, తెగగొట్టబడనివి, అవచ్ఛిన్నము చేయబడనివి. అంటే చెప్పాం కదండి, మేము బెంగాలీస్ కదండి, మరి ఫిష్ కన్సెషన్ ఇవ్వకపోతే యోగాభ్యాసం ఏముంది? ఏం లేదు, యోగాభ్యాసం మానే కానీ నిన్నెవడు చేయమన్నాడు యోగాభ్యాసం? లేదా మరి మేము ఫలానా కొండ జాతి అండి, ఫలానా జంతువును ఒకదాన్ని మేము తింటాం, మిగిలిన వదిలేస్తాం. జాతికి సంబంధించినటువంటి విషయాలు అట్లాంటివి కావు, యోగాభ్యాసానికి సంబంధించిన విషయాలు కనుక జాతి చేత అనవచ్ఛిన్నాహ అంటే not shown any concession, అవచ్ఛేదము లేనివి అంటే తెగగొట్టబడనివి. నీకు కావాలంటే ఆచరించు, లేకపోతే you are the least insulted. ఏం తప్పేం లేదు, మర్యాద లోపం ఏం లేదు మనకి. ఏ ఐఏఎస్ రాకపోతే చస్తున్నాం, బిఏ పాస్ అవ్వకపోతే చస్తున్నాం, ఎస్ఎల్సి పాస్ కాకపోతే కొందరు పిచ్చిముండ కొడుకులు ఎంట్రీలు తాగుతున్నారు, కానీ అందరు చస్తున్నారా? అవెంతో ఇది అంతే. రేపు కావాల్సిన రోజున మళ్ళీ పాస్ అవుతుంది. కానీ అదేమిటి మళ్ళీ సెప్టెంబర్ ఉంది అంటే వచ్చే జన్మ ఉంది, ఏం కంగారు లేదు. అలాగే దేశము చేత అనవచ్ఛిన్నములు. దేశం అంటే ప్రదేశం అన్నారు. మేము బలానా దేశానికి చెందిన వాళ్ళం కదండి, అక్కడ డైలీ పిగ్స్ తింటాం, మరి దానికి ఎట్లాగా అన్నాడు. అది ఏమీ లేదు నాయన అన్నాడు. ఇది కావాలంటే అదేం లాభం లేదన్నాడు. వాళ్ళు స్విట్జర్లాండ్లో అడిగారు, ఇక్కడ అందరం కూడాను డైలీ క్రాబ్స్ తింటాం, అది తినకపోతే మేము ఉండలేము, అంటే నేషనల్ ఫుడ్లో అది ఒకటి, ఉండలేకపోతే సొల్యూషన్ ఉంది అని చెప్పాను. ఏమిటంటే పతంజలి యోగం చేయకుండాయే, సింపుల్. అలాగే బెల్జియంలో అడిగారు మొట్టమొదటి చెప్పినప్పుడు, ఏమిటి వాళ్ళ నేషనల్ ఫుడ్ ఫ్రిట్స్, అంటే బంగాళదుంప రెండు మాటలు వేయించినటువంటి కరకరలాడు వేపుడును ఫ్రిట్స్ అంటారు దాన్ని. తర్వాత బీఫ్ అండ్ బీర్, బీఫ్ అంటే ఎద్దు మాంసమును, బియర్ బీరు అనబడునట్టు కరక్కాయలాగా తుమ్మ చెక్కలాగా ఉండేటువంటి ఒకనొక పానీయ విశేషమును. మరి అవి మా నేషనల్ ఫుడ్ కదండి అన్నాడు. బెల్జియం వాళ్ళ national food frites, beef and beer. అడగండి వాళ్ళు ఎవరు నన్ను చెబుతారు, ఇప్పుడు ఊళ్ళో ఉన్నారు, నవ్వుతారు అముక్క చెబితే. వాళ్ళకే అదే చెప్పాను, ఏవి మనక్కర్లేదు, మీరు శుభ్రమైన సొల్యూషన్ ఉంది, పతంజలి యోగం మానేయటమే. ఎందుకు వచ్చింది అది మా అన్న ఇది మా అన్న అని అడిగింది. కనుక దేశం లాభం లేదు కన్సెషన్కి, జాతీయ లాభం లేదు. కాలం అంటే ఏమిటి? టైము. రైల్లో నాలుగు రోజులు ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, అప్పుడు ఏమంటారు సార్? ఏమనం అంటాం ఎందుకు?
శుభ్రమైన పూరి కూర తినేసేయండి. అంటామేంటి దిక్కుమలిందే. లేదా క్విక్ మీల్స్ సెక్షన్ అంటే పెరుగున్న పొట్లాలు, మరి సాంబార్ పొట్లాలు, తర్వాత బిర్యానీ పొట్లాలు ఉంటాయి. ఏమి ఎవరు వద్దన్నారు? ఎవరిని ఉద్ధరించడానికి ఒకటేయండి. మరి యోగాభ్యాసం అదో ఇదో చూసుకోండి, రెండంటే ఎట్లాగా మనకి ప్లాటో మహాశయుడు చెప్పాడు దీని గురించే, సరిగ్గా యోగాభ్యాసం దీక్షను గురించే ఏమని చెప్పాడు? You cannot hold a mirror in such a way that the heaven and the earth reflect at the same time. అంటే నేలను ఆకాశం కూడా ఒకే మాట రిఫ్లెక్ట్ అయ్యేట్టు అద్దం పట్టలేవరో మూర్ఖుడా, ఏది కావాలో చూసుకో అన్నాడు. ఎవరు? ప్లాటో. అన్ని దేశాల్లోనూ మహానుభావులు ఒకటే చెప్పారు. ఎందుకంటే వాళ్ళకి మతాలు పార్టీలు అనేటువంటి మతాలు లేవు గనుక, శాశ్వత సత్యాలు ఇచ్చినటువంటి వాళ్ళు కనుక. కనుక కాలం సంబంధించి రైల్లో పెడుతూ ఉంటే ఏం చేయమంటారు, ఏరోప్లేన్లో పెడుతూ ఉంటే ఏం చేయమంటారు? అయితే మీరు బాంబే నుంచి బెల్జియం వెళ్ళినప్పుడు ఏం చేశారు? ప్రతిలో పెడుతూనే ఉన్నాం కదా, ఏడు మాటలు వెళ్ళాము ఇప్పటికి. ఎన్ని గంటలు పడుతుంది? పద్దెనిమిది గంటలు పడుతుంది. పద్దెనిమిది గంటలు నాలుగు బీక్కు తెచ్చారా? శుభ్రంగా అడగాలి. అడిగితే ఇక్కడ టికెట్ రాయించుకునేటప్పుడే వెజిటేరియన్ అని రాయించుకుంటారు. Not even egg, కోడిగుడ్డు కూడా తాకము. ఏం చంపుతాడా? అదేమిటిది అయిపోయింది. సరే, ఓ మాట అటు నుంచి వస్తూ ఉంటే ఆ ఎయిర్ హోస్టెస్ ఆ మామకి దానికి అర్థం కాలేదు. ఎందుకంటే కోవైట్కి సంబంధించినటువంటి భూబొమ్మ ఆవిడ. అందుకని అందరికీ తెచ్చిపెట్టినటువంటి ప్లేటే మాకు తెచ్చిపెట్టి తీసుకెళ్ళండి. ఏంటంటే వెజిటేరియన్ అంటే అంటే ఏమిటని అడిగింది. What do you mean అని అని పాపం చాలా జాలిపడ్డది. ఒక అరగంట పోయాక పోనీ అన్నీ వద్దు, పోనీ చికెన్ తినరాదా అంది. పోయినా అక్కడ పెట్టేసి చేతులు కడుక్కొని వచ్చి ఓ పని చెబుతాను చెయ్యి, నీ దగ్గర లిమ్కా ఉందా, కోకా కోలా ఉందా? ఉన్నది. మూడేసి గంటలకు ఓ మాట అది కానీ ఇది కానీ తెచ్చిస్తూ ఉండు నేను దిగే వరకు. ఏముంది, ఒక మాట అరమాట మిల్క్ తెచ్చి నాలుగు బిక్కోక్కర్లేదు, అందరికీ అన్ని రకాలు ఎక్కడ పడితే అక్కడ భగవంతుడు సృష్టించాడు. నీరసంగా ఉందండి, గుండె దడగా ఉంది, డాక్టర్ ఎగ్గ తినమన్నాడు, రెడీగా ఉంటాం బ్రహ్మలం అంటే డాక్టర్ ఎక్కడ తినమంటాడు అని.
వాడు తినమంటావు ఎందుకు? కావాల్సి వస్తే ముందే తినరాదా? ఎందుకు దొంగ ఏడుపు? ఏం చేస్తాను చెప్పండి, డాక్టర్ తినమన్నాడు అని తింటుంటాం. అది వద్దు, నువ్వు కావాలంటే తినేసేయమన్నాడు వీడు వీడు చెప్పింది. కనుక కాలానికి సంబంధించినటువంటివి అవి లాభం లేదు. సమయం, సమయం అంటే ఏంటి? సమయం అంటే కూడా కాలం అనే అర్థంలో వాడుతున్నాం, తప్పుడు అర్థం అది కాదు. సమయం అంటే ఏంటి? సింబల్ అంటే సంజ్ఞలు. అంటే మేము అదేదో మతానికి సంబంధించిన వాళ్ళం కదండి, దేవుడికి అర్పించేటప్పుడు అడవి పంది తోడ అర్పించండి, మేము భోంచేయకూడదు, అది సమయం అంటే. మేము వీరశైవం, అవి ఏం లాభం లేదు. ఇది కావాలా అక్కర్లేదా అంతే. అంటే పతంజలి యోగాభ్యాసం కావాలా నీకు అక్కర్లేదా అంతేగాని నువ్వు శైవుడివా వైష్ణవుడివా, నువ్వు క్రాస్ కట్టుకుంటున్నావా త్రిశూలం కట్టుకుంటున్నావా, మరి చంద్రుడు స్టారు పెట్టుకుంటున్నావా, బుద్ధుడు బొమ్మ పెట్టుకుంటున్నావా, ఇవన్నీ కలిపి పెట్టుకో, లేకపోతే అన్నీ ఎత్తే మనకు అనవసరం. ఇది కావాలా అక్కర్లేదా, అది పతంజలి చెప్పింది. ఇది కావాల్సితే, ఎందుకంటే ఇది మతము కాదు, పార్టీ కాదు, మన దగ్గర ఉన్న లిమిటేషన్స్ ఏవి దాని దగ్గర ఉంది. కనుక జాతి చేతను, దేశము చేతను, కాలము చేతను, సమయము చేతను. సమయం అంటే గుర్తులు. మేము కస్తూరి లేనిది పెట్టుకోమండి. అంటే కస్తూరి పెట్టుకోవాలంటే ఏం చేయాలి? జంతువుని చంపాలి కదా, కస్తూరి మృగాన్ని. ఇక్కడికి రావాలంటే కస్తూరి మృగం మానేయండి. అంటే లేడి చర్మం మీద జపం చేయొచ్చా? అక్కర్లేదండి, కింద కూర్చుని చేయండి, ఏం మాయరోగం లేదు. ఎందుకంటే మనం జపం చేయాలంటే లేడిని ఎందుకు చంపడం, రోగమా? ఇవన్నీ జాగ్రత్తగా సర్దుబాటు చేసుకోవాలి అది చెబుతున్నాడు. అందుకని ఈ సినిమాల్లోనూ అక్కడ పులి చర్మాల మీద పులిల్లే జపం చేస్తున్నాడు, లేడి చర్మాల మీద గాడిదల్లే జపం చేస్తున్నాడు. వాళ్ళు వాళ్ళు సినిమాల్లో ఋషులు తప్ప ఋషులు కాదు. అంటే వాళ్ళకి ఇవి తప్ప ఇంకేం లేవు. వెనకటి ఋషులు ఎవరు గడ్డాలు మీసాలు పెంచి ఈ హిప్పీస్ లాగా డర్టీగా కంపు కొట్టేటువంటి అమెరికన్ వాసనతో ఉన్నటువంటి వాళ్ళు కారు ఎవరు. మనకి మనుస్మృతిలో చదివితే చెప్తుంది, క్లుప్తకేశనఖ శ్మశ్రు దాంత శుక్లాంబర శుచి. కేశములు, నఖములు, శ్మశ్రు అంటే మీసాలు, గడ్డాలు, ఇవి క్లీన్గా ఉంచేసేసుకో. ఏ పూట కా పూట ఒళ్ళు రుద్దుకుని స్నానం చేయి, గుడ్డలు మార్చుకో. ఇక్కడ ఇక్కడ వెంట్రుకలు నిండా ఉంటే ఏమిటంటే వాటి మించి తింటున్నావు, రోజు తింటుంది, కామన్ సెన్స్ అన్నాడు. అంటే బొత్తు మించి అన్నం తింటున్నావు, అంతకంటే ఏం చెప్పను అన్నాడు. మను మనువు మనుస్మృతిలో చెప్తుంది. ఆ పైన నీ ఇష్టం అన్నాడు. వాడు చెప్పదలుచుకుని చెప్పేసి నీ ఇష్టం అన్నాడు. కనుక వీటితో అనవచ్ఛిన్నాహ అంటే అవచ్ఛేదనం లేనటువంటి వారు, సార్వభౌమాహ అంటే సర్వభూమికల ఎందునూ వర్తించినట్టు, in all planes of existence అంటే అన్ని కక్ష్యల ఎందును, అంటే భౌతికము, ప్రాణమయము, మనోమయము, బుద్ధిమయము, నిర్వాణమయము, పరనిర్వాణమయము, మహాపరనిర్వాణమయము అన్నవి మనం చెప్పుకున్నాం కదా. ఇన్ని ప్లేన్స్ ఆఫ్ your consciousness loan awareness లో నీకు తెలిసినంత వరకు కూడా ఇవన్నీ అబ్జర్వ్ చేయవలసిందే అన్నాడు. అంటే నీకు కలలో చికెన్ తింటున్నట్టు కల వచ్చినా కూడాను ఫిజికల్ చికెన్ తింటే నీకు వచ్చిన నష్టం ఏం లేదు. చికెన్ తింటున్నట్టు వచ్చినటువంటి కల ఏ కారణము దానిని తొలగించమని యోగాభ్యాసంలో చెప్పారు, కానీ చికెన్ తినవద్దని కదా వాళ్ళు చెప్పారు. అది అర్థం చేస్తారు. అందుకని మహావ్రతం ఇవి సార్వభౌమములై ఈ పై చెప్పినటువంటివన్నీ, ఇది యమంలో చెప్పబడినటువంటి అహింస, సత్యాస్తే, బ్రహ్మచర్య, అపరిగ్రహ, ఇవి మహావ్రతం. ఆ జన్మాంతం వ్రతం కావాలనంటే పతంజలి చెప్పిన మార్గం మనకు వస్తుంది. వాడు ఏది జీవితం అని మనకి చెప్పాడో అది అనుభవిస్తాం. అంటే సెల్ఫ్ కండిషనింగ్ లేనటువంటి అన్కండిషన్డ్ బ్లిస్ అనేటువంటి దాంతో మనము జీవిస్తాం. మన చుట్టుపక్కల మన మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు కూడా వీడి మీద ఆధారపడ్డాట్రా దరిద్రం ఉండకూడదని ఉసూరు అని ఏడవకుండా సంతోషిస్తారు. ఇది యోగాభ్యాసం అంటే. ఈ పాడు ముండా కొడుకుని ఎందుకు చేసుకున్నాం అని రోజు అనుకుంటూ ఉన్నప్పుడు యోగాభ్యాసం ఏమిటి వీడు చేసేది? అంటే ఇంట్లో ఎప్పుడు బయటికి వెళ్ళిపోతాడా అని చూస్తుంటారు అనుకో, వాడు యోగాభ్యాసం ఎందుకు ఏడవను వెళ్ళి దూకచ్చు అందులో బే ఆఫ్ బెంగాల్లో. యమము అనేటువంటివి చెప్పాడు. రెండవది నియమము అనేటువంటి. ఏమిటి తేడా యమానికి నియమానికి? యమం అంటే యమించుట, అంటే రెగ్యులేషన్, అంటే సెల్ఫ్ ప్రపోజ్డ్ డిసిప్లిన్. ఇంకొకడు నీ మీద పెట్టడం కాకుండా, అంటే అది పశు డిసిప్లిన్, ఇంకోటి పెడితే నిన్ను నీవు నియమించుకుంటావు అనేటువంటి దాని పేరు మానవమయము దివ్యము అనేటువంటి discipline. Human and divine discipline తప్ప beastly discipline, animal discipline, jail discipline అవి కావు. అందుకని సెల్ఫ్ డిసిప్లిన్, దాన్నే యమము అంటారు. అది తెలిసిన వాళ్ళకి, కావలసిన వాళ్ళకి, దాని రుచి తెలిసిన వాళ్ళకి చాలా మనోహరంగా, రుచిగా, అద్భుతంగా ఉంటుంది. జీవితం అంతా ఆనందమయంగా ఉంటుంది. కనిపించినటువంటి వాళ్ళందరూ కూడాను ఒక పెళ్లి పందిట్లో ఉన్నట్లుగా కనిపిస్తారు. ఎవడు దుఃఖంగా ఉన్నా ఎవడు సుఖంగా ఉన్నా వాటిని తొలగించడానికి వీడు ప్రయత్నిస్తాడు, కానీ వీడు దుఃఖం కానీ సుఖం కానీ ఏమీ పొందడు. చాలా ప్లెజెంట్ గా ఉంటాడు ఎప్పుడు. అది యమం అంటే. కానీ దానికి ఇంకా రెడీ కానటువంటి జన్మలలో ఉన్నటువంటి వాడు ఎందుకు వచ్చింది ఈ దిక్కుమాలిన డిసిప్లిన్ అంటే ప్రాణానికి వచ్చినట్టు ఉంటుంది. ఒక వారం రోజులో, నెల రోజులో, రెండు నెలల్లో ఇంకా తీరనటువంటి సెల్ఫ్ డిసెప్షన్ అంటే ఆత్మవంచన చేసుకుంటే సంవత్సరం రెండు సంవత్సరాలు గ్రాఫ్ సెల్ఫ్ డిసెప్షన్ చేసుకుని అక్కడి నుంచి బయటపడతారు. డిసెప్షన్ చేసుకోకూడదు, నచ్చకపోతే రెండు మూడు రోజుల్లోనే ఫేస్ చేయాలి, అక్కర్లేదు.
ఓ ఏడాదో రెండేళ్ళు మూడేళ్ళు తన్ని తాను మోసం చేసుకున్నవాడు జీవితం తగలడిపోలే, అక్కర్లేతే ఎత్తేయాలి, చవటం ఉండకూడదు అనమాట. అది యమం అంటే. అందుకనే నిజంగా దానికి సిద్ధంగా ఉన్నటువంటి వాడికి చాలా మనోహరంగా ఉంటుంది, సిద్ధంగా లేనటువంటి వాడికి భీకరంగా ఉంటుంది. పురాణాల్లో దీన్నే యముడు అను పాత్రగా వర్ణించారు. శివశర్మని ఒక మహానుభావుని ఊర్ధ్వలోకాల్లో తీసుకెళ్లిపోతూ ఉంటారు. కాశీఖండంలో చెప్తారు కథ. తీసుకెడుతుంటే ఇదేం లోకం ఇదేం లోకం చెప్తూ వాడు వరుణ లోకం ఇంద్రలోకం పెడుతూ ఉంటే కొంత దూరం వెళ్ళాక ఇదేం లోకం, యమలోకం అంటే అమ్ము అన్నట్ట. ఇంతలకు ఆయనటు వెడుతున్నట్ట. వారెవరండి? అబ్బా, నీల నీలమైన శరీరం, జగన్మోహనమైనటువంటి ఆకారం, ఆ మొహం అట్లా పెడుతుంటే చూస్తే వదలకుండా కూడా వెళ్ళాలని అనిపిస్తుంది. ఆ చిరునవ్వు చూడండి ఎంత మనోహరంగా ఉంది. ఎవరండి అంటే యముడండి. ఎవరంటారంటే యముడా? అదేమిటంటే సినిమాల్లో వెధవలల్లే ఉంటారు, యముడు వేషాలు వేస్తే మేము చూస్తాం. ఎవడో వెధవని తీసుకొచ్చి కదా వేయించేది సినిమాలో యముడు ఇంద్రుడు మొదలైనటువంటి వాళ్ళని సోండా ముండా కొడుకులు వేయిస్తాము మరి. అంచేత మేము యముడంటే అలా ఉన్నాడు, ఎవడో డబ్బా ముండా కొడుకు, ఇదేమిటి యముడంటే వీరా ఇలా ఇంత బాగుంటారు సార్ అని అడిగితే మన్ని బట్టి ఉంటుంది నాయన. ఒక్కొక్కడికి నువ్వు చెప్పినట్టే దున్నపోతు బ్రాండ్ ట్రక్కు మీద ఎక్కి మీద నుంచి పోనిస్తూ ఉంటాడు, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటును, వాడిని బట్టి ఉంటుంది అన్నాడు అక్కడ రాశాడు. అంటే అర్థం ఏమిటి, మన లెవెల్ ఆఫ్ ఎవల్యూషన్ని బట్టి సెల్ఫ్ ప్రపోజ్ డిసిప్లిన్ మనకు కావాలేనా అక్కర్లేదా? మనకు ఆ స్థితికి వస్తే కావాలి, మనమే స్వీకరిస్తాం. ఆ స్థితికి రాకపోతే నలుగురు చేస్తున్నారు కదా అని మనం కూడా పూసుకుంటానికి ప్రయత్నించి నచ్చకపోయినా రుద్దుకుని మనని మనం మోసం చేసుకోనరాదు, వెంటనే వదిలేయాలి, నాకు నచ్చలేదని. అప్పుడు వచ్చే జన్మలో అయినా పరిష్కారం ఉండదు. కాంప్రమైజ్ గాడికి ఎన్ని జన్మల్లోనూ పరిష్కారం ఉండదు. అంటే మొగ కాదు ఆడగలవడం, ఇంకా పరిష్కారం ఏంటి వాడికి? సెల్ఫ్ డిసెప్షన్, తను తాను వంచన చేసుకుని తనకు నచ్చనటువంటి దాంట్లో రెండేళ్ళు మూడేళ్ళు ఉన్నటువంటి వాడు వాడు ఎందుకు పనికొస్తాడు? అది చూసుకోవాలి. కనుక యమము చెప్పి నియమము చెబుతున్నారు ఇక్కడ.